ఆదిలాబాద్ కలెక్టరేట్లో నిర్వహించిన వడ్డె ఓబన్న అధికారిక జయంతి ఉత్సవాల్లో బీసీ అధికారులు మినహా మిగిలిన శాఖల నుంచి ఎవరూ హాజరు కాకపోవడం తమను అవమానించినట్లేనని వడ్డెర సంఘం నాయకుడు డి గంగన్న ఆరోపించారు. శనివారం స్థానిక ప్రెస్క్లబ్లో ఆయన మాట్లాడారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై ఓబన్న, జై ఓబన్న, జై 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 ఓబన్న, జై జై ఓబన్న.
జై జై వడ్డెర.
నా ఈరోజు దే దేవల్ల గంగయ్య జిల్లా అధ్యక్షులు ఈరోజు రెండు వందల పద్దెనిమిదవ జయంతి వడ్డె ఓబన్న జయంతి సందర్భంగా అఫీషియల్గా గవర్నమెంట్ ప్రోగ్రాం కాబట్టి మేము కలెక్టర్ ఆఫీస్లో వెళ్ళడం జరిగింది. ఆ ఆఫీస్లోకి వెళితే అక్కడ ఒక్క అధికారి కూడా లేరు. మా ఒడ్డరులు ఇంత వెనుకబడి ఉన్నారని మా సాధకాలు బాధకాలు చెప్పుకుంటామని మేము వెళ్తే అక్కడ అక్కడ ఒక బీసీ కార్పొరేషన్ ఆఫీసర్ తప్ప ఒక ఎంఆర్ఓ లేడు, ఆర్డీఓ లేడు, కలెక్టర్ లేడు, కమిషనర్ లేడు, ఎవరు లేరు. మమ్మల్ని గింత నిర్లక్ష్యం చూస్తున్నారు కాబట్టి మేము ఇవాళ ప్రభుత్వం చేసే ప్రోగ్రాం కానీ మేము అందరము వెళ్తే అక్కడ ఒక ఆఫీసర్ లేనందువల్ల మమ్మల్ని ఇంత అవమానపరుస్తున్నారు కాబట్టి ఆ ప్రోగ్రామ్ని మేము బైకాట్ చేసి మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చినాము.